Hi friends, welcome to AS Times. Friends, ration card లేని వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో రాష్ట్రంలో వీరందరికీ కూడా నిత్యావసరాలను పంపిణీ చేయనున్నట్లు, అది కూడా రేషన్ కార్డు లేకున్నా పర్వాలేదంటూ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగిందండి. సో రేపు వీరందరికీ నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నట్లు ఆయన మనకు చెప్పడం జరిగింది. సో ఎవరెవరికి పంపిణీ చేస్తారు, అందరికీ పంపిణీ చేస్తారా లేదా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అది కూడా రేషన్ కార్డు లేకుండానే పంపిణీ చేస్తారని ప్రకటించారు కాబట్టి, సో రేషన్ కార్డు లేకుంటే ఏం చేస్తారో మనం కూడా తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక, రేషన్ కార్డు లేని వారికి ఆధార్ ద్వారా సరుకులంటూ మనకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆ నోటిఫికేషన్ స్క్రీన్ మీద మీకు కనిపిస్తుందండి, ఒకసారి చూడండి. ఇందులో విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రేపటి నుంచి నిత్యావసరాలు పంపిణీ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఈ పాస్ మిషన్ ద్వారా నిత్యావసరాలు ఇస్తామన్నారు. ముంపు ప్రాంతాల్లో 12 అదనపు సేవా కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, 2 లక్షల మందికి సరుకులను పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పడం జరిగింది. అలాగే రేషన్ కార్డు లేని వారికి ఆధార్ కార్డు లేదా బయోమెట్రిక్ ద్వారా వారి యొక్క వేలిముద్రలు తీసుకుని వారికి సరుకులను పంపిణీ చేస్తున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. సో రేపు వీరందరి కోసం 2 లక్షల మందికి గాను సరిపడే సరుకులను రాష్ట్ర ప్రభుత్వం వారు పంపిణీ చేయనున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.